ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ కోర నాగేశ్వరరావు, ప్రిన్సిపల్ కోర రేవతి రాణిలు మాట్లాడారు. బాల భావి శాస్త్రజ్ఞులను ప్రోత్సహించడమే ఈ సైన్స్ ఫేర్ యొక్క ప్రధాన లక్ష్యమన్నారు. విద్యార్థులు ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారన్నారు. విద్యార్థులు తయారు చేసిన నమూనాల్ని చూసి వారి తల్లిదండ్రులు ఎంతో ఆనందపడ్డారన్నారు. తమ పాఠశాలలో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహిస్తారని పేర్కొన్నారు. అనంతరం ఉత్తమ నమూనాలను ఎంపిక చేసి విద్యార్థులకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో సైన్స్ ఉపాధ్యాయులు K Sridhar, N Rajesh Babu, CH Sivaparvathi, K Nagamani తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ కోర నాగేశ్వరరావు, ప్రిన్సిపల్ కోర రేవతి రాణిలు మాట్లాడారు. బాలభావి శాస్త్రజ్ఞులను ప్రోత్సహించడమే ఈ సైన్స్ ఫేర్ యొక్క ప్రధాన లక్ష్యమన్నారు. విద్యార్థులు ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారన్నారు. విద్యార్థులు తయారు చేసిన నమూనాల్ని చూసి వారి తల్లిదండ్రులు ఎంతో ఆనందపడ్డారన్నారు. తమ పాఠశాలలో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహిస్తామని పేర్కొన్నారు. అనంతరం ఉత్తమ నమూనాలను ఎంపిక చేసి విద్యార్థులకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో సైన్స్ ఉపాధ్యాయులు K Sridhar, N Rajesh Babu, CH Sivaparvathi, K Nagamani తదితరులు పాల్గొన్నారు.
మన స్కూల్ వెరీ గుడ్. మీకు ఈ విషయంలో హెల్ప్ చేసినటువంటి మీ పేరెంట్స్కి, మీ టీచర్స్కి అందరూ కూడా అందరి తరఫున గారు సార్ సివి రామన్ గారు ప్రపంచాన్ని
రోజు, ఓకేనా?
తెలుగువాడి సత్తా ఏంటో చెప్పినటువంటి అందుకు
Today exhibited on.
ఆయనకి భారతదేశ అత్యున్నత పురస్కారమైనటువంటి, ఓకేనా? అయితే ఆయన చూసినటువంటి రోజు ఒక ఆయన వచ్చేస్తుంది సార్ ఇప్పుడే చెప్పడం జరిగింది.
Students be ready. The judges and
All of you wish you a happy Science Day. Science అంటే it is a life. Daily activities అన్నిటిలో కూడా మనకి సైన్స్ అనేది అనుసంధానమై ఉంటుంది. మనం పొద్దున్నే లేవగానే భూమి మీద నిలబడతాం లేచి, దానిలో సైన్స్ ఉందా లేదా? ఉంది. ఏ సిద్ధాంతం అది? ఏ సిద్ధాంతం? గ్రావిటీ, అవునా? అట్లా ప్రతి దానిలోనూ లేచిన తర్వాత లైట్ వేసుకుంటాం. అట్లా ప్రతి యాక్టివిటీలో కూడా మన సైన్స్ని ప్రతి నిత్యం మనం చూస్తూనే ఉంటాం, మనం చేస్తూనే ఉంటాం. ఫస్ట్ సైంటిస్ట్ ఎవరన్నా మనకి? Our mother, అవునా? అట్లాగే మన సైన్స్ ల్యాబ్ ఇంట్లో ఉంటుంది. ఏంటిది? It is the kitchen. అక్కడి నుంచే ఎన్నో సైన్స్ అద్భుతాలు మనం నేర్చుకుంటాం. ఇట్లా ప్రారంభమైనటువంటి మన జీవితం స్కూలింగ్కి వస్తాం. స్కూల్ నుంచే ఎంతో మంది శాస్త్రవేత్తలు, ఎంతో మంది ఇక్కడ నుంచే తయారవుతాడు. ఆ తయారు చేయడానికి కృషి చేస్తున్నటువంటి ఉపాధ్యాయ బృందాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
On the occasion of National Science Day, I congratulate all the teachers who prepared so many experimental items on this day. More than 200 experiments from first class to 10th class students have prepared with the help of the teachers and parents. So, on this Science Day in our school, without science, no motivation will start, no activity will start in life. ఆ విషయాలు మన టీచర్స్ చక్కగా ఇప్పుడు చెప్పడం జరిగింది ఆల్రెడీ. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి మరి నెక్స్ట్ సైన్స్ డే ఫిబ్రవరి 28 కదా మనం రోజు ఎవరీ ఇయర్ జరుపుకునేది. నెక్స్ట్ సైన్స్ డేకి ఇంతకు మించి ఐటమ్స్ ఇప్పటి నుంచి ఆలోచించి టీచర్స్ని వాళ్ళు ఎంకరేజ్ చేసి తయారు చేసేస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ.